Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 57 సైజులో ఉన్న టాప్ మోస్ట్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి వచ్చింది. ఫ్రెండ్స్, ఆవు అయితే చాలా కుదురుగా ఉన్నావు, పొదుగు దగ్గర చేపెట్టినేమంటలేదు. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క టాప్ మోస్ట్ 57 సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. 20 రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మొదటి ఈతలో రోజు మీద 7 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట. ఉదయం 2 పూటలు సాయంత్రం కలిపి 7 లీటర్ల పాలు అయితే ఇచ్చేదట. ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. ఆ 2 నెంబర్లకు కాంటాక్ట్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా కాంటాక్ట్ చేయండి. వీరబాబు 9948457045, సెకండ్ నెంబర్ వచ్చేసి 9391309232. ఈ 2 నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఏమన్నా మాట్లాడండి ఫ్రెండ్స్. ఎనీ డౌట్స్ ఏమన్నా సరే వాటికి సంబంధించి ప్రైస్ వివరాలు అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామంటున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.